ఊర్లో ఉన్న రౌడీ వెధవ అయితే స్కూళ్ళు, హాస్పిటళ్ళు అన్నీ కబ్జా చేసి తన సొంతం చేసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళైతే అతని దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు. ఏంట్రా నువ్వు మమ్మల్ని ఇంత మోసం చేస్తావా? మా నాన్న ఆస్తుల్ని నీకు అప్పచెప్పితే నువ్వేమో ఇలా జనాలతో ఆడుకుంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అతనైతే ఏంట్రా ఎందుకు మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారని చెప్పి అంటాడు. దాంతో అక్షయ్ అయితే ఇవన్నీ మా అమ్మ పేరు మీద ఉన్నాయి, నువ్వు మా అమ్మ పేరుకే చెడ్డ తెస్తున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆ రౌడీ అయితే ఏంట్రా అమ్మ అమ్మ నీ అమ్మ ఏమైనా అంత గొప్పదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే వెంటనే అవని ఆ రౌడీ దగ్గరకు వెళ్ళి ఆ రౌడీ చంప పగలగొడుతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అది చూసి ఆ రౌడీ అయితే ఒక్కసారిగా అందరి ముందు తలదించుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆ రౌడీ వెధవలు అందరూ కూడా అవనిని కొట్టడానికి ముందుకు వస్తారు. అది చూసి అక్షయ్, కమల్, శ్రీకర్ వీళ్ళందరూ కూడా రే రండ్రా ముందుకి, ఎవడొస్తాడో మేము చూస్తాము అంటూ తొడకట్టి మరీ వాళ్ళను బెదిరిస్తూ ఉంటాడు. ఏంట్రా మా ఆస్తుల్లే తీసుకుని మా అమ్మ పేరు మీద ఉన్న హాస్పిటల్ని స్కూల్ని కూడా నువ్వు ఇలా పాడు చేస్తావా? పాడు చేసి అటునుంచి ఇటు మా మీద రివర్స్ అవుతావా? నిన్ను ఇలా కాదురా, నిన్ను ఈ ఊర్లో లేకుండా చేస్తాము అని చెప్పి కమల్, శ్రీకర్, అక్షయ్ వీళ్ళందరూ కూడా ఆ రౌడీ వెధవకైతే వార్నింగ్ ఇస్తారు. దాంతో అక్కడ ఉన్న రౌడీ ఒక్కసారిగా అలా మౌనంగా ఉండిపోతాడు. ఏంటి వీళ్ళు నాకే సవాల్ విసురుతున్నారా, వీళ్ళు అంతు చూస్తానని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అక్షయ్, కమల్, శ్రీకర్ వీళ్ళు ముగ్గురు కూడా ఆ రౌడీలతో తలపడుతూ ఉంటారు. రారా చూసుకుందాం రా, ఏంట్రా మా ఆస్తుల్లే నువ్వు లాగేసుకొని అటునుంచి ఇటు రివర్స్ అవుతున్నావా, నువ్వు ఎలా గెలుస్తావో మేము చూస్తాం రా అంటూ తొడగొడుతూ మరి వాళ్ళు ఆ రౌడీకి వార్నింగ్ ఇస్తారు. దాంతో ఆ రౌడీ అక్కడి నుండి భయపడి వెళ్ళిపోతాడు. ఇక అవని తనని చెంపదెబ్బ కొట్టిందన్న ఆలోచనతో అతనైతే ఏంటి నా మీద చెయ్యి వేస్తుందా, అది ఈ భూమి మీద ప్రాణాలతో ఇంకెన్ని రోజులో బ్రతకదు, దాన్ని నేను చంపేస్తాను, నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలిసేలా చేస్తాను, దాన్ని ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఆ రౌడీ అయితే మీసాలు తిప్పుతూ అవని ప్రాణాలు తీసేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక అవని వెనక.